ప్రభుత్వ ఉద్యోగులకు జాక్పాట్, ఇరవై ఐదు శాతం పెరిగిన స్పెషల్ అలవెన్స్. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. బడ్జెట్ తర్వాత ఉద్యోగుల స్పెషల్ అలవెన్స్ ఇరవై ఐదు శాతం పెరిగింది. డిఏ పెరగకపోయినా స్పెషల్ అలవెన్స్ పెరగడం వల్ల మార్చి నెలలో ప్రభుత్వ ఉద్యోగుల జీతం గణనీయంగా పెరగనుంది. ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ జనవరిలో యాభై మూడు శాతానికి పెరిగింది. కాబట్టి అనేక శాఖల స్పెషల్ అలవెన్స్ మొత్తాన్ని సవరించాలని కోరాయి. ప్రస్తుతం డిఏ పెరగకపోయినా స్పెషల్ అలవెన్స్ ఇరవై ఇరవై ఐదు శాతం పెరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల చదువుల కోసం వారు స్పెషల్ అలవెన్స్ పొందుతారు. ఈసారి స్పెషల్ అలవెన్స్ ఇరవై ఐదు శాతం పెరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ మార్గదర్శకాల ప్రకారం డిఏ యాభై శాతం పెరిగితే పిల్లల చదువులకు వచ్చే స్పెషల్ అలవెన్స్ ఇరవై ఐదు శాతం పెరుగుతుంది. అందుకు అనుగుణంగా ఈ పెరుగుదల జరిగింది. స్పెషల్ అలవెన్స్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల చదువుల కోసం నెలకు రెండు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు చదువు ఖర్చు కింద ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు హాస్టల్ ఫీజు వస్తుంది. ఒకవేళ పిల్లలు వికలాంగులైతే నెలకు ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు వస్తుంది. ఉద్యోగి వికలాంగ అయితే ఆమె కూడా పిల్లల సంరక్షణ కోసం మూడు వేల ఏడు వందల యాభై ఇస్తారు.